Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదకొండవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు స్టాక్ అనేది నిన్నటి మీద అయితే ఇంకా పెరిగిందండి. ఇంక ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల బాక్సులు అయితే వచ్చాయండి. Two lakh thirty eight thousand box అయితే వచ్చింది. ఈ స్టాక్ అనేది ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అయితే ఈ స్టాకు ఇంకా అయితే వెహికల్స్ అయితే ఒకటి రెండు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈరోజు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల స్టాక్ అయితే వచ్చింది. చూడాలి మరి ఈరోజు ధరలు అనేది ఎలా వెళ్తాయో. ఈ అనంతపురం మార్కెట్లో అయితే రోజు రోజుకి స్టాక్ అనేది పెరుగుతుంది. ఒక రోజు తగ్గుతుంది, ఒక రోజు పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ వారం ఎండింగ్ కల్లా అయితే త్రీ ల్యాక్ మూడు లక్షల దాకా అయితే టచ్ అయ్యే అవకాశం అయితే ఆగపడుతుంది అనంతపురం market stock. Okay friends, thank you for.